నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పొత్తులు మూడు పార్టీలు ఖరారయ్యాయి. మరి సీట్ల కేటాయింపై మిగిలింది. మరి ఈరోజు అమరావతిలోని ఉండవల్లిలో చంద్రబాబు గారి ఇంటి వద్ద బీజేపీ నేతలు పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీలు కలిసి చర్చలు జరుపుతున్నారు. నూట నలభై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, ముప్పై నియోజకవర్గాల్లో జనసేన బీజేపీ కలిసి అసెంబ్లీకి పోటీ చేయాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో బీజేపీ జనసేన కలిసి పోటీ చేయాలన్నది ఢిల్లీలో జరిగిన చర్చల ఫలితం. మరి ఈ నేపథ్యంలో ఏ ఏ పార్లమెంట్లో ఏ ఏ అభ్యర్థి ఉండాలి, ఏ ఏ అసెంబ్లీలో ఎవరు ఉండాలి అనే దాని మీదే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, బీజేపీ నుంచి షేక్ షెకావత్ గారు, శివకుమార్ గారు, పాండే గారు, అదేవిధంగా టీడీపీ నుంచి అచ్చెన్నాయుడు గారు కూడా, పురంధేశ్వరి గారు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, వీళ్ళంతా సమావేశమై చర్చిస్తున్నారు. మూడు పార్టీల పొత్తు, ఇతర పొత్తుల్లో సీట్లు రాని వారికి అభ్యంతరం లేకుండా, ఇబ్బందులు లేకుండా వారిని కూడా కలుపుపోయే విధంగా, అదేవిధంగా ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహాలు ఈ మూడు పార్టీలు కలిసి ఏపీలో జరిగే ఎన్నికల సంగ్రామంలో ఎక్కడెక్కడ విజయావకాశాలు మెరుగ్గా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ పార్టీకి బలం ఎక్కువ ఉంది, క్యాడర్ ఉన్నారు, ఆ విధంగానే అభ్యర్థుల ఎంపిక జరగాలి. జనసేనలో జనసేన పార్టీ కోరుకుంది ఇరవై నాలుగు స్థానాల్లో అవసరమైతే ఒక మూడు రెండు మూడు అసెంబ్లీ స్థానాలు కూడా బీజేపీకి ఇవ్వడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక అంగీకరణకు వచ్చారని సమాచారం. మరి బీజేపీ ఎన్ని అసెంబ్లీ స్థానాలు అడగబోతుంది, ఏ ఏ జిల్లాలు అడుగుతారు? మరి అసెంబ్లీకి అడిగినప్పుడు పార్టీ పరంగా బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, ఇన్ఛార్జీలుగా ఉన్నవారికి అవకాశం కల్పించాలంటే మరి అక్కడ టీడీపీ జనసేన కూడా బీజేపీ అభ్యర్థిని కొత్త వ్యక్తిని పెడితే ఆ స్థానికంగా ఉన్న ఇన్ఛార్జీలు అప్పటి వరకు ఉన్న బాధ్యులు బీజేపీకి కలిసి పనిచేస్తారా? పనిచేసే విషయంలో అక్కడ అంతర వాళ్ళ మధ్య ఒక అంతరంగం, మీన్స్ వాళ్ళ మధ్య కొంత గ్యాప్ ఏర్పడే అవకాశం లేకపోలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగే మూడు పార్టీల తొలి మీటింగు, పొత్తులు ఖరారైన తర్వాత తొలి మీటింగు, పొత్తుల మీద నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ అభ్యర్థులు పోటీ చేయాలి, ఏ ప్రాంతాల్లో కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు ఉండాలి. వాటి మీద సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారం రావాలనే లక్ష్యంతోనే అడుగులు వేస్తున్నారు. మరి ఏదేమైనా ఈ మూడు పార్టీల తొలి సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? వీళ్ళైతే సాయంత్రానికి క్లారిటీకి వస్తారా, లేకపోతే రేపటికి ఫైనల్గా నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే నోటిఫికేషన్కి ఈ నెల పద్నాలుగు, పదిహేను లేక పదహారు, పదిహేడు తారీఖులు, ఈ నాలుగు డేట్స్లో ఏదో ఒక రోజు కంపల్సరీగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దృష్ట్యా ఈలోపే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసేసి అభ్యర్థులు ఎవరెవరు ఎక్కడ పోటీ చేస్తారో చెప్పేస్తే వాళ్ళు ఆ పనిలో నిమగ్నమై ఉంటారనేది పార్టీ అధినేతల నిర్ణయం. మరి ఈరోజు సాయంత్రానికి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.